హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ కూడా? ఏంటి ఇదేదో స్వీట్ లాగా ఉంది, అది కూడా సేమియాతో చేసింది, కలర్ చూస్తే ఎలా ఉంది ఏంటబ్బా అని ఆలోచిస్తున్నారా? మీరు ఎక్కువ ఆలోచించకండి, ఏంటనేది నేనే చెప్తాను. ఇదేంటంటే సేమియాతో ఒక స్వీట్ అయితే చేశానమాట. ఈ సేమియా ఏంటి అంటే రోస్టెడ్ సేమియా అంట. నేను మామూలుగా డీమార్ట్కి అది వెళ్ళినప్పుడు అయితే సేమియా ప్యాకెట్లు ఎప్పుడు తెచ్చుకుంటాం కదా, అలాగే ఈ సేమియా ప్యాకెట్ చూసానమాట. నేను మామూలుగా అయితే వీట్ సేమియా అనేది తీసుకొస్తాను, నార్మల్ సేమియా కాకుండా. అయితే ఇది ఇది రోస్టెడ్ సేమియా అంట. సరే, రోస్టెడ్ సేమియా అయితే మనకు టైం కూడా సేవ్ అవుతుంది కదా, పెద్దగా ఏపీ పని ఏమి ఉండదు కదా అని చెప్పేసి తీసుకొచ్చానమాట. అయితే ఇది నిజంగానే వేయించకుండా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది లేదో ఇప్పుడైతే చూద్దాం. ముందుగైతే నేను కాస్త నెయ్యి అయితే వేసేసుకున్నాను. ఏ స్వీట్ చేసినా సరే నెయ్యి అయితే ఉండాలి కదండి. సో నెయ్యి కాస్త వేసేసుకున్న తర్వాత జీడిపప్పు బాదపప్పు అనేది వేసేసి ఫ్రై చేసుకుంటున్నాను అనమాట. మీరు ఎక్కువగా చూసే ఉంటారు చాలా వీడియోస్లోని స్వీట్ చేసినంటే ఎక్కువ శాతం ఇవి రెండే వేస్తాను కదా. ఎందుకంటే కనుక కిస్మిస్ వేసారంటే మా వాళ్ళు ఎవరు తిన్నారనమాట. నార్మల్గా ఉట్టు అయితే చక్కగా తింటారు, కానీ ఇలా స్వీట్లో వేసామంటే కనుక అలా తీసి పక్కన పెట్టేస్తారు, ఎందుకు వేస్ట్ అని చెప్పేసి ఓన్లీ రెండు మాత్రం వేసుకున్నాను. ఆ తర్వాత ఇంకేముంది, సేమియాకి నేను ఒక కప్పు తీసుకున్నాను కాబట్టి ఒక రెండు నుంచి ఒక రెండున్నర వరకు వాటర్ అయితే వేసుకున్నాను అనమాట. మన లూజుని బట్టి, అంటే కొంచెం లూజు లూజుగా కావాలా పొడి పొడిగా కావాలా చూసుకుని దాన్ని బట్టి వాటర్ అయితే వేసుకోవచ్చు అనమాట. నేను వచ్చి రెండు నుంచి రెండున్నర లోపే వేసుకున్నాను వాటరు. ఇది కాస్త మరిగిన తర్వాత మూత పెట్టమంటే రెండు నిమిషాలు మరిగిపోద్ది. సో ఈ విధంగా మరిగిన తర్వాత ఒక కప్పు సేమియా అయితే వేసుకుంటున్నాను అనమాట. ఇదైతే గోధుమ సేమియానండి. మీరు ఎప్పుడైనా సేమియాలు తెచ్చుకునేటప్పుడు అక్కడ చూసి తెచ్చుకోండి, వీట్ సేమియా అని ఉంటుంది, అవైతే కొంచెం మంచిదనమాట. సో ఈ సేమియాని కూడా వేసేసి ఒకసారి అటు ఇటు కలుపుకొని మూత పెట్టేసి కానీ ఉడికించామంటే కనుక మనకి సేమియా అనేది ఒక రెండు మూడు నిమిషాలు ఉడికిపోతుంది. చాలా తొందరగా స్వీట్ తినాలనిపిస్తుంది అంటే కనుక ఒక ఐదు పది నిమిషాలు చేసుకునే స్వీట్ అనమాట ఇది. సో ఈ సేమియా కాస్త ఒక eighty percent eighty to ninety percent ఉడికిపోయిన తర్వాత ఏ కప్తో అయితే సేమియా చేసుకున్నా అదే కప్తో కొంచెం తక్కువగా బెల్లం అయితే వేసుకున్నాను అనమాట. మీరు స్వీట్ ఎక్కువగా తినాలనుకునే అయితే కప్పు ఫుల్గా అయితే వేసేసుకోండి, నేను కొంచెం తగ్గించి అయితే వేసాను అనమాట. అలాగే ఒక చిటికుడు ఉప్పు కూడా వేసుకున్నాను స్వీట్ బ్యాలెన్స్ కోసం అని, ఆ బిట్ అయితే మిస్ అయిపోయింది. అలాగే ఒక రెండు యాలకులు చితకొట్టి వేసేసాను. ఆ తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అనమాట, అవన్నీ వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టి ఇంకొక రెండు నిమిషాలు ఉంచామంటే కనుక మనకు ఆ లోపల ఉన్న వాటర్ కూడా డ్రై అయిపోతుంది అనమాట. మామూలుగా అయితే సేమియాతో మనం సేమియా అనేది చేసుకుంటాం కదా, ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇది కూడా స్వీట్ బాగుంటుంది, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. పాలతో పని లేదు. మీరు కావాలంటే పంచదారతో కూడా చేసుకోవచ్చు. నేను పంచదార అనేది చాలా తక్కువ వాడతాను కాబట్టి నేను బెల్లంతో చేశాను అనమాట. సో నాకు ఒక రెండు నిమిషాల తర్వాత అయితే ఈ విధంగా పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చేసింది అనమాట. ఇది వేడి వేడి మీద తింటే చాలా బాగుంటుంది. సో మనకైతే వర్క్ అయిందండి ఇది. ఈ ప్యాకెట్ అయితే రోస్టెడ్ సేమియా అయితే మనకి వేయించుకునే పని అయితే లేదు, చాలా బాగా హ్యాపీగా అయితే మీరు కూడా తీసేసుకోవచ్చు. ఆ తర్వాత ఇంకేముంది, ఒక కప్పులు వేసేసి చక్కగా నేను మా పిల్లలు అందరూ చక్కగా ఎంజాయ్ చేసేస్తాను అనమాట. ఎందుకు ఈ వీడియో మీకు ఏమనిపించింది, నచ్చితే కనుక లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నమస్తే, బాయ్.